Raajadhani Files cinema release మీద ఏపీ హైకోర్టు వారు ఇవాళ స్టే విధించారండి. ఆ సినిమా యాక్చువల్గా ఇవాళే రిలీజ్ అవుతోంది. బహుశా రాష్ట్రంలో కొన్ని చోట్ల థియేటర్లో ఇవాళ ఆ షో కూడా వేసి ఉంటారు. కానీ ఇప్పుడు కోర్టు మొదలు కాగానే హైకోర్టు జడ్జి నైనాల జయసూరి గారు దీని మీద స్టే ఇస్తూ ఒక మధ్యంతర ఉత్తర్వు ఇచ్చారు. నేను నిన్న దీని మీద ఒక వీడియో చేస్తూ దీని మీద స్టే ఇవ్వడానికి అవకాశాలు చాలా తక్కువ అని చెప్పానండి. ఎందుకు అలా అభిప్రాయపడ్డాను నేనంటే, ఇది పదిహేనవ తేదీ అంటే ఇవాళ సినిమా రిలీజ్ అవుతుంటే వైసీపీ వారు పదమూడవ తేదీ కోర్టుకు వెళ్ళారు ఈ సినిమా మీద, ఈ సినిమాను ఆపమని, ఈ సినిమాలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్టకు భంగం కలిగించేటువంటి అంశాలు ఉన్నాయని చెప్పి. ఇంత తక్కువ టైంలో ఒక నిర్ణయం తీసుకోవడం కష్టం కాబట్టి దానికి తోడు నిన్ననే మరి ఒక నిర్ణయం వెలువరించాల్సి ఉంది. ఒకవేళ ఆపాలి అనుకుంటే, స్టే ఇవ్వాలి అనుకుంటే, అట్లా ఇవ్వకుండా రిజర్వ్ చేశారు కాబట్టి న్యాయమూర్తి బహుశా ఇవాళ లాస్ట్ మినిట్లో స్టే ఇచ్చేటువంటి అవకాశాలు తక్కువ అనేటువంటి అభిప్రా అనే అభిప్రాయంతో నేను నిన్న ఆ మాట చెప్పాను. కానీ నేను చెప్పినటువంటి అంశం ప్రకారం జరగలేదు. ఇవాళ ఏపీ హైకోర్టు వారు స్టే ఇస్తూ మధ్యంతర ఉత్తర్వు ఇచ్చారు. అయితే ఇందులో రెండు మూడు పాయింట్లు ఉన్నాయండి. ఒకటేంటంటే ఈ సినిమా బయోపిక్ కాదు, వ్యూహం అనే సినిమా బయోపిక్, అంటే ఒక వ్యక్తి మీద తీసింది. అందువల్ల వ్యక్తి యొక్క ప్రతిష్టకి భంగం కలుగుతుంది అనేటువంటి అంశం అందులో పనిచేస్తుంది. ఈ రాజధాని ఫైల్స్ అనే సినిమా ఒక అంశం మీద తీసింది. అందులో ఇన్సిడెంటల్గా మరి ఎవరికైనా ప్రతిష్టకి భంగం కలిగేటువంటి అవకాశం ఉంటుంది, కానీ నేరుగా ఆ వ్యక్తి మీద కాదు. ఒక తేడా. రెండవది, చాలా లేటుగా లెవెన్త్ అవర్లో చివరి నిమిషంలో కోర్టుకు వచ్చారు అనేటువంటి అభిప్రాయాన్ని నిన్న నేను వ్యక్తం చేశాను. దానికి ఏం చెప్పారు జడ్జి గారంటే, అది నిజమే, కానీ ఆ ఒక్క కారణం చేత మనం మిగతా అంశాలను పరిగణలోకి తీసుకోకుండా ఉండలేము అని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ వారి యొక్క ఇర్రిపేరబుల్ ప్రెజుడిస్ అన్నారు. అంటే ఒకవేళ రిలీజ్ అయితే తీరని నష్టం, పూడ్చుకోలేనటువంటి నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. ఒకసారి రిలీజ్ అయిపోతే మళ్ళీ వెనక్కి తీసుకోలేరు కాబట్టి ఏదైనా నష్టం జరిగితే దాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాను అన్నారు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం. ఇంకా ఒక పాయింట్ ఏమిటంటే, దీనిని రివైజింగ్ కమిటీ వారు ఇచ్చారండి రాజధాని ఫైల్స్కి సర్టిఫికెట్. ఈ సందర్భంలో వైసీపీ వారు వారి లాయర్ ఏమైనా వాదించారంటే, వ్యూహం సినిమాకి ఏదైతే అప్లై అయిందో అది అప్లై చేయాలి ఇక్కడ అన్నారు. జడ్జి గారు కూడా ఆ అంశాలన్నింటినీ డిస్కస్ చేశారు. ఇందులో వ్యూహం సినిమాకి సంబంధించి తెలంగాణ హైకోర్టు ఏం చెప్పింది అనేది. అయితే ఇక్కడ ఏమిటంటే విషయం ఏంటంటే, అక్కడ రివైజింగ్ కమిటీ వారు దానికి మళ్ళీ సర్టిఫికెట్ ఇచ్చినప్పుడు వాళ్ళు కారణాలని అక్కడ రాయలేదు, రికార్డు చేయలేదు అనేటువంటి కారణం అన్నమాట వ్యూహం సినిమాకి సంబంధించి. ఇక్కడ వీళ్ళు కూడా అదే వాదన చేశారు. రివైజింగ్ కమిటీ వారు they have not assigned any reasons while granting certificate to the film అని. అయితే ఇక్కడ జడ్జి గారికి అది అవునా కాదనే విషయం తెలియదు కాబట్టి దానికి సంబంధించిన రికార్డ్స్ అన్నింటినీ కూడా రేపు అంటే పదహారవ తేదీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా సబ్మిట్ చేయండి అని చెప్పి ఇచ్చారండి ఆర్డర్లో. ఈ ఎగ్జామినింగ్ కమిటీ అలాగే రివైజింగ్ కమిటీ వారికి సంబంధించిన రికార్డ్స్ అన్నీ కూడా కోర్టు వారి పెరుగుదల కోసం పదహారు రెండు ఇరవై ఇరవై నాలుగు అంటే రేపు సబ్మిట్ చేయండి వితౌట్ ఫెయిల్ అని చెప్పి రాశారు. అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా ఏంటంటే ఒకవేళ రిలీజ్ అయితే నష్టం జరుగుతుందేమో, దాన్ని వెనక్కి తీసుకోవడం కష్టమేమో అనేటువంటి అభిప్రాయం ఉంది కాబట్టి ఇవాళకి నేను ఆపుతున్నాను ఈ సినిమా అన్నారు. ఇది పదహారవ తేదీ అంటే రేపు మళ్ళీ దీన్ని ప్రొడక్షన్ ఆఫ్ రికార్డ్స్ కింద రేపు మళ్ళీ వింటారట, చూస్తారట ఈ రికార్డ్స్ అన్నీ కూడా. చూసిన తర్వాత మరి న్యాయమూర్తి ఒక నిర్ణయం తీసుకుంటారా లేదా అనేది చూడాలండి. ఒకవేళ రేపు అయినా సంతృప్తి చెందితే ఏంటి, రివైజింగ్ కమిటీ వారు తగిన కారణాలు ఇచ్చారు సర్టిఫికెట్ ఇవ్వడానికి అంటే ఓకే సినిమా మీరు రిలీజ్ చేసుకోండి అని అనొచ్చు రేపే. లేదు రివైజింగ్ కమిటీ వారు ఎటువంటి కారణాలను చూపించలేదు కాబట్టి మీరు కారణాలు చూపిస్తూ మళ్ళీ ఒకసారి సినిమా చూడండి అని ఆర్డర్ ఇవ్వచ్చు, వ్యూహం సినిమాకి ఇచ్చినట్టుగానే. కాబట్టి ఏం జరుగుతుందనేది రేపు కానీ తెలియదండి.